Hi friends, welcome back to our channel. చమురు మరియు సహజ వాయువు కార్పొరేషన్ లిమిటెడ్ అనేది భారత ప్రభుత్వ పెట్రోలియం మరియు సహజ వాయువు మంత్రిత్వ శాఖ యాజమాన్యంలోని ఒక భారతీయ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. కంపెనీ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ఓఎన్జీసీ భారత ప్రభుత్వంచే పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పద్నాలుగున స్థాపించబడింది. ఇది దేశంలో అతిపెద్ద ప్రభుత్వ యాజమాన్య చమురు మరియు గ్యాస్ అన్వేషకుడు మరియు ఉత్పత్తిదారు మరియు మరియు భారతదేశ దేశీయ ఉత్పత్తిలో డెబ్బై శాతం ముడి చమురు మరియు ఎనభై నాలుగు శాతం సహజ వాయువును ఉత్పత్తి చేస్తోంది. నవంబర్ రెండు వేల పదిలో భారత ప్రభుత్వం ఓఎన్జీసీకి మహారత్న హోదాను ప్రదానం చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి భారత ప్రభుత్వం చేసిన సర్వేలో భారతదేశంలో అతిపెద్ద లాభదాయకమైన సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ పిఎస్యుగా ర్యాంకు పొందింది. ద్వారా top two fifty global energy కంపెనీలలో ఇది ఐదవ స్థానంలో ఉంది. ఓఎన్జీసీ భారతదేశంలోని ఇరవై ఆరు అవక్షేపణ బేసిన్లలో హైడ్రోకార్బన్లను అన్వేషించడంలో మరియు దోపిడీ చేయడంలో నిమగ్నమై ఉంది మరియు దేశంలో పదకొండు వేల కిలోమీటర్ల పైప్ లైన్ను కలిగి ఉంది మరియు వాటిని నిర్వహిస్తోంది. దాని అంతర్జాతీయ అనుబంధ సంస్థ ఓఎన్జీసీ విదేశీ ప్రస్తుతం పదిహేను దేశాల్లో ప్రాజెక్టులను కలిగి ఉంది. ఓఎన్జీసీ ఎనిమిది ఉత్పత్తి చేసే భారతీయ బేసిన్లలో ఏడుని కనుగొంది. భారతీయ బేసిన్లలో ఏడు పాయింట్ ఒకటి ఐదు బిలియన్ టన్నుల in place oil and gas వాల్యూమ్ల హైడ్రోకార్బన్లను జోడించింది. మెచ్యూర్డ్ ఫీల్డ్ల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి క్షీణతకు వ్యతిరేకంగా ఓఎన్జీసీ వివిధ ఐఓఆర్ మరియు ఈఓఆర్ అంటే ఇంప్రూవ్డ్ ఆయిల్ రికవరీ, మెరుగైన చమురు రికవరీ పథకాలలో దూకుడు పెట్టుబడుల సహాయంతో ముంబై హై వంటి బ్రౌన్ ఫీల్డ్ల నుంచి ఉత్పత్తిని కొనసాగించింది. ఓఎన్జీసీ ప్రస్తుత పునరుద్ధరణ కారకం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు శాతంతో అనేక పరిపక్వ ఫీల్డ్లను కలిగి ఉంది. రెండు వేల ఐదు మరియు రెండు వేల పదమూడు మధ్య దాని రిజర్వ్ రీప్లేస్మెంట్ నిష్పత్తి ఒకటి కంటే ఎక్కువగా ఉంది. ఎఫ్ఐ రెండు వేల పన్నెండు పదమూడు సమయంలో ఓఎన్జీసీ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల ఐఓసి, బీపీసీఎల్ మరియు అండర్ రికవరీల కోసం ఇప్పటివరకు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది బిలియన్ల అండర్ రికవరీని గత ఆర్థిక సంవత్సరం కంటే పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ల పెరుగుదల పంచుకోవాల్సి వచ్చింది. నవంబర్ ఒకటి రెండు వేల పదిహేడున హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ హెచ్పిసిఎల్లో మెజార్టీ యాభై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం వాటాను కొనుగోలు చేయడానికి ఓఎన్జీసీని కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది.
జనవరి ముప్పై రెండు వేల పద్దెనిమిదిన Oil and Natural Gas Corporation H P C L యొక్క మొత్తం యాభై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం వాటాను కొనుగోలు చేసింది. భారతదేశంకు దీనివల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ కూడా ఉండబోతోంది. ఇప్పుడు ఖతార్కు సమాధానంగా భారత ఒక పరిష్కారాన్ని కూడా కనిపెట్టింది. ఏ దేశమైతే న్యాచురల్ గ్యాసెస్ని చూసుకుని గర్వపడుతున్నాయి వాళ్ళందరికీ గుణపాఠంగా ఉంటుంది. ఇది అతిపెద్ద గ్యాస్ నిల్వలు. ఇక ఈ పరిష్కారం తెలిసిన తర్వాత ఏ దేశం నుండి కూడా గ్యాస్ సరఫరా అవసరం లేదు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వస్తే భారత్ ఎక్కువగా ముడి చమురును వినియోగిస్తోంది. రీసెంట్గా బయోగ్యాస్ మిక్సింగ్ సామర్థ్యాన్ని పెంచుతున్నారు. సిఎన్జి మరియు పిఎన్జి సామర్థ్యాన్ని పెంచుతామని చెబుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రెండు వందల యాభై బయోగ్యాస్లను పెంచుతామని వెల్లడించారు. అది ఫ్రెండ్స్, చూసారుగా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.